సఫాయి కార్మికులు నిజమైన దేవుళ్ళు అని చెప్పి ఒకళ్ళు, అట్లాగే సఫాయి కార్మికులను ఢిల్లీకి పిలిపించి శాలువా కల్పించి శాలువా కప్పి దండం పెట్టింది నరేంద్ర మోడీ. కానీ ఇటు బీఆర్ఎస్ అయినా అటు బీజేపీ అయినా రెండు కూడా ఈ సఫాయి కార్మికుల వేతనాలు పెంచి వాళ్ళ పర్మనెంట్ విషయంలో ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. గతంలో సమ్మె చేస్తే కూడా సమ్మె సందర్భంగా బీజే సందర్భంగా కూడా అనేక మాటలు చెప్పారు, కానీ చర్చల పేరు మీద పిలిపించినా కానీ ఎటువంటి వీళ్ళకి ప్రయోజనం జరగలేదు. ఎందుకంటే ఇవాళ వీళ్ళు ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న కార్మికులు ఎనిమిది గంటలు పని చేయాలి, కానీ ఇవాళ పన్నెండు గంటలు పని చేయాలని చెప్పి నరేంద్ర మోడీ తీసుకొచ్చిండు. మొత్తం నాలుగు లేబర్ కోడ్లు కుదించేసి మొత్తం అనేక మార్పులు తీసుకొచ్చి అసలు ఎట్లాంటి హక్కులు లేకుండా ఈ అకారణంగా తొలగించినా కానీ మాట్లాడే హక్కు లేకుండా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టులో రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఒక తీర్పు వచ్చిన తర్వాత కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ కూడా అమలు చేయట్లేదు. మరి అటువంటి ఒక దిక్కు వాళ్ళ పొట్టలు కొడుతూ స్వచ్ఛ భారత్ మీ పేరు మీద వాళ్ళతో చాకరీ చేయించుకుంటూ వాళ్ళకు వేతనాలు పెంచకుండా వాళ్ళు నిరుపేదలు, దళితులు, వాళ్ళకు ప్రత్యేకంగా నిధి కేటాయించి వాళ్ళ వేతనాలు పెంచి వాళ్ళకు గ్రామాల్లో ప్రత్యేకంగా ఇల్లు కేటాయించి వాళ్ళకు సౌకర్యం కల్పించవలసిన బాధ్యత మర్చిపోయి కేవలం శాలువాలు కప్పితే మాత్రం సరిపోదని చెప్పి మేము ఐఎఫ్టీగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బీజేపీకి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి ఒకవేళ మేము ఈ సమ ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి గట్టిగా ఆందోళన చేస్తేనేమో మా మీద తప్పుడు కేసులు బనాయించడం, అదేవిధంగా ప్రశ్నించేటువంటి కళాకారులని లేకపోతే మేధావులని ఉద్యోగస్తుల మీద కూడా అనేక తప్పుడు కేసులు బనాయించి లోపలికి పంపుతూ ఉన్నారు. పక్కనే ఆదిలాబాద్ జిల్లాలో ఇలా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆత్రం సుగుణ, ఆమె ఒక టీచరు, ఆమె పేదవాళ్ళ పక్షాన ఆదివాసుల పక్షాన ఉన్నందుకే ఆమె మీద టాడా కేసు పెట్టి లోపలికి పంపుతుంది. ఇలా మన దగ్గర కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకుడు అవునూరు మది కానీ ఇంకా అనేక మంది టీచర్ల మీద కేసులు పెట్టి లోపలికి పంపుతూ ఉన్నారు. అందుకోసమే కార్మిక వ్యతిరేక ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, బీజేపీని ఓడించాలని చెప్పి ఐఎఫ్టీగా తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్గా కార్మికులకు పిలుపునిస్తున్నాం.